నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్.
సార్, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నిన్నటి రోజున దాదాపు 30 కంటైనర్లు ఇడుపులపాయ, రాజంపేట ద్వారా తిరుపతి ద్వారా చెన్నై పోర్టుకు తరలిస్తున్నారని చెప్పేసి వార్తల్లో కానీ ఇటు చర్చనీయాంశంగా మారింది. దానిలో భాగంగా ఆ విషయాన్ని, ఆ కంటైనర్లను బలపరుస్తూ ఈరోజు నెల్లూరు జిల్లాలో దాదాపు 12 కోట్ల రూపాయలు సీజ్ చేశారని చెప్పేసి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టేసి మరీ సీజ్ చేశారు. 14 మంది అనుమానితులను అరెస్ట్ చేశారు సార్. మరి దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అవును, నిన్న సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది షణ్ముఖ్. ఈ దాదాపు ఏదో 30 కంటైనర్స్లో ఏదో క్యాష్ని విదేశాలకు పంపించడం, అంటే షిప్పుల ద్వారా చెన్నై పోర్టు ద్వారా పంపాలని ఓ ప్రయత్నం జరిగిందనేది, అది ఎంతవరకు అనేది పూర్తి వివరాలు బయటికి రానివ్వలేదు, తెలియట్లేదు ఏంటనేది. నిన్నైతే వైరల్ అయిన మాట వాస్తవం. దానికి నిజమా అన్నట్టుగానే మీరు అన్నట్టుగా ఇవాళ జరిగిన కొన్ని సంఘటనలు నెల్లూరు జిల్లా గూడూరులోనూ దాదాపు ఒక 6 లక్షలు పట్టుకున్నారు, నెల్లూరు దగ్గర వెంకటగిరిలో 1.5 లక్షలు, నెల్లూరులో ఒక 5-6 కోట్ల రకా, అంటే దాదాపు 12 కోట్ల 40 లక్షల రూపాయల క్యాష్ దొరికిన మాట అయితే కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేది డబ్బులతో ముడిపడి ఉన్న అంశం అనేది మనందరికీ తెలిసిన విషయమే. విపరీతమైన డబ్బు ఫ్లో, ప్రతి ఎలక్షన్కి రేటు పెరుగుతూ వెళ్తుంది. అంటే ఓటుకు 10,000 ఇస్తే కూడా వేస్తారా లేదా అనే స్థాయికి ఓటర్లు కూడా వచ్చేసారు. ఎందుకంటే నాయకులు కూడా ఆ విధంగా సంపాదించుకుంటున్నారు కాబట్టి మాకు ఎందుకు ఇవ్వరు, వాళ్ళే సంపాదించుకోవాలా. ఇప్పుడు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ జప్తుల్లో ఉన్న ఆస్తులు చూసిన తర్వాత ప్రజలకు కూడా ఒక అవగాహన వచ్చింది. అంటే అందరూ సంపాదిస్తున్నారా అని కాదు, కొంతమంది అట్లా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు దేశంలోనే అత్యధికమైన ధనికుల్లో మొదటి వరుసలో ఉన్నారు. అట్లా ఈ డబ్బులు అనేది ఎలక్షన్లో పరిపాటి అయిపోయింది. వాటిని పంపిణీ చేసుకోవడానికి కూడా కొంచెం ముందుగానే ఎలక్షన్లకి ముందుగా కూడా కొంత మొబిలైజేషన్ చేసుకుంటున్నారు, చివరి నిమిషంలో చేసుకుంటే కష్టం అవుతుందని. ఇవాళ జరిగిన తీరు యాక్చువల్గా మీరు అన్నట్టు ఏదైనా డబ్బులు కారుల్లోనూ ఇట్లా వెళ్తాయి ఎక్కువ, కానీ ఈసారి ఆ పద్ధతి మోడస్ ఆపరండి మారిపోయింది. ఈ దొరికినవి అన్నీ కూడా ఎక్కడ దొరికినాయి? ప్రైవేట్ బస్సుల్లో దొరికినాయి, ప్రయాణిస్తున్నప్పుడు ట్రైనుల్లో దొరికినాయి, ఆటోల్లో దొరికినాయి. అంటే కారుల్లో వెళ్తే చెక్ చేస్తాం ఎక్కువ ఉంటుంది, అదే ప్రైవేట్ బస్సుల్లో అయితే పెద్ద చెక్కింగ్ ఉండదు. ట్రైనుల్లో కూడా చాలా సార్లు ఉండదు చెక్కింగు. ఏదైనా పెద్ద స్టేషన్లో స్కానింగ్ ద్వారా వెళ్తాయి బ్యాగులు, సూట్ కేసులు. కానీ చిన్న స్టేషన్లో అవన్నీ ఉండవు కాబట్టి చిన్న స్టేషన్లో ఎక్కే వాళ్ళకి సూట్ కేసులో పెట్టుకుని వెళ్తాను దొరికినట్టుగానే అనిపిస్తుంది ట్రైన్లో దొరికినాయి.
ప్రైవేట్ బస్సుల్లో అసలు సామాన్యంగా ఎవరు కూడా చెక్ చేయరు.
మీరు అన్నట్లు ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్లు నిన్నటి 30 కంటైనర్లలో బలంగా ఒక వాదన వెళ్ళింది ప్రజల్లోకి. 10 కంటైనర్లు ఇసుక డబ్బు, 10 కంటైనర్లు ఎర్రచందనం డబ్బు, 10 కంటైనర్లు మద్యం డబ్బు వెళ్ళింది అని చెప్పేసి విపరీతంగా వైరల్ అయ్యింది, ప్రజల్లోకి వెళ్ళింది.
వైరల్ అయిన మాట.
ఆ విషయం ఓకే, అంతవరకు ఓకే. కానీ దానికి బలపరుస్తూ ఈరోజు మీరు చెప్పినట్లు గూడూరులో 5 కోట్ల రూపాయలు, నెల్లూరు సిటీలో 1,50,00,000, అది కూడా పలు రకాలుగా వివిధ రూపాల్లో ఆటోలోను, ప్రైవేట్ బస్సులు, ట్రైన్లలో దొరకడం అనేది ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇలా జరగడం అనేది అనుమానాస్పదము అండ్ ఆలోచించాల్సిన విషయము. మరి దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇది మీరు అన్నట్టు ఎలక్షన్ ముందు జరిగింది కాబట్టి దీనికి సంబంధించిన ఏ విధమైన ఆధారాలు, రుజువులు కానీ వాళ్ళ దగ్గర కూడా లేవు. ఎవరైతే పట్టుబడ్డారో 14 మంది అనుమానితుల్ని అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర ఇది ఏ పర్పస్ కోసం తీసుకెళ్తున్నారు, లేకపోతే ఎక్కడన్నా ప్రాపర్టీ అమ్మినప్పుడు వచ్చిన డబ్బా, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనటానికి వీళ్ళు వెళ్తున్నారా అనే ఆధారాలు కానీ రుజువులు కానీ వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. ఏదో బంగారం కొనటానికి వెళ్తారని చెప్తున్నారంట, కానీ పోలీసులు ఏమంటున్నారంటే, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, అసలు బంగారం ధర గత 5-6 రోజులు బాగా పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉన్న టైంలో ఎవరు కూడా గోల్డ్ మర్చెంట్స్ కొనరంట. ఫాలింగ్ అంటే రేట్లు పడుతున్న టైంలో కొంటారంట కానీ రైజింగ్ టైంలో కొనరంట. కాబట్టి అది దానికి అంత నమ్మశక్యంగా లేదనేది చెప్తున్నారు. అయితే ఈ దొరికిన అమౌంట్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఈ డబ్బు ఎవరైతే మాది అని క్లెయిమ్ చేస్తా వెళ్తారో దానికి తగ్గ రుజువులు చూపించాలి. ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ ఒక 6 కోట్లు దొరికింది, ఈ 6 కోట్లు అతను నేనని వచ్చాడు, నీకు ఇప్పుడు ఈ 6 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, నువ్వేమన్నా ప్రాపర్టీ అమ్మావా, లేకపోతే ఎక్కడన్నా బ్యాంకులో డ్రా చేసావా, లేకపోతే ఎవరి దగ్గరన్నా నువ్వు లోన్గా తీసుకున్నావా ఏదైనా ఇన్స్టిట్యూషన్ నుంచి, అట్లా ఏదైనా ఒక ఆధారం చూపించాలి. ఖచ్చితమైన ఆధారం చూపిస్తే తప్ప వాళ్ళు నమ్మరు. అప్పుడు ఆధారం చూపిస్తే దాని మీద ప్రాపర్గా తీసుకున్న లోన్ అనుకోండి సపోజ్, ఆ లోన్ మీద అతను ట్యాక్స్ కడతాడు అక్కడ బ్యాంకుకి. ప్రతి లోన్ మీద కూడా ఇంత పర్సంటేజ్ తీసుకుంటారు. అట్టా అయితే పర్వాలేదు. లేదు బ్యాంకులో డ్రా చేస్తే దానికి సంబంధించిన ప్రూఫ్స్ చూపించాలి. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పోలీసులు కలిపి ఇది జాయింట్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు. వీళ్ళైతే హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇన్కమ్ ట్యాక్స్కి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర సో ఇప్పుడు వరకు అయితే ఎవరు వచ్చి క్లెయిమ్ చేయలేదు. అట్లా క్లెయిమ్ చేయలేదు కాబట్టి రారు అనుకోవడానికి ఏం వీల్లేదు. కొంచెం ఆలోచించుకుని వస్తారు. ఆడిటర్లతోనూ దానికి సంబంధించిన రుజువులు ఆధారాలు క్రియేట్ చేసుకోవాలి అట్లీస్ట్. అందుకని వేగ్గా వెళ్ళి మాదేనా ఉంటే వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్లోనే వీళ్ళు చెప్పలేకపోతారు. దానికి తగ్గ ఆధారాలని తయారు చేసుకుంటారు.
దాన్ని మ్యానిపులేషన్ చేసుకుని వెళ్తారు. అంతలోకి వాళ్ళతో కూడా కొంత మాట్లాడుకుంటారు.
మీరు చెప్పిన సమాచారం అంతా ఓకే సార్, పర్ఫెక్ట్గా బాగా ఆలోచించాల్సిన, అర్థం చేసుకునే విధంగా ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు ఈ ఇష్యూని ఈరోజు తేవడానికి పోలీసులు కానీ సడన్గా ఈ డబ్బు పట్టుకోవడానికి ఇంకొక వాదన ఉంది. ఏంటి అంటే ఒక చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టిన మాదిరిగా ఈ కంటైనర్ల ఇష్యూను డైవర్ట్ చేయడానికి, ఏమార్చడానికి, ప్రజల దృష్టిని ఏమార్చడానికి ఇది చేశారని చెప్పేసి ఒక సమాచారం, ఒక బలమైన వాదన అయితే ప్రజల్లో ఉంది. మరి దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇలాంటి వ్యూహాలు కూడా అమలు అవుతాయి షణ్ముఖ్ గారు, మనమేం కొట్టేయటానికి వీల్లేదు. ఇప్పుడు ఎక్కువ జరుగుతుంది ప్రజల దృష్టి మళ్ళించడం కోసం కొత్త కొత్త వ్యూహాలు, కొత్త కొత్త అంటే ఎవరైనా వాళ్ళు సరైన డెవలప్మెంట్ చేసి వాళ్ళు ప్రగతిని చూపించలేనప్పుడు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం, ప్రజల దృష్టి మరల్చడం తప్ప వాళ్ళ ప్రత్యామ్నాయం ఉండదు. మీరు అన్నట్టు నిన్న మరి అది బాగా వైరల్ అయింది. ఎప్పుడైతే వీళ్ళు ఈ చిన్న చిన్న అమౌంట్స్ చూపించారో ఇప్పుడు మళ్ళీ అటెన్షన్ అంతా ఇవాళ దీంట్లో మీడియా, సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మొత్తం ఇప్పుడు ఈ రెండింటి మూడింటి మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. వెంకటగిరిలో దొరికిన అమౌంటు, గూడూరులో దొరికిన అమౌంటు, నెల్లూరులో దొరికిన అమౌంటు, ఈ మూడు చుట్టూతా తిరుగుతుంది స్టోరీ. మీరు అన్నట్టు మరి ప్రజల దృష్టి అంతా ఎప్పుడు దేని మీదకి వస్తే అది. ఇప్పుడు మళ్ళీ రేపు ఇంకోటి ఏదైనా వచ్చింది అనుకోండి, అటు వెళ్ళిపోతుంది. మరి అది మనమైతే కొట్టేయలేము. మరి దానికి సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రేపు ఎవరన్నా వచ్చినప్పుడు దాన్ని వెరిఫై చేసి వాళ్ళు ఏమైనా బయట పెడతారేమో చూద్దాం. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఇది పబ్లిక్ ఇష్యూ అయిపోయింది కదా, వాళ్ళు రేపు రిలీజ్ చేయాలన్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ మీద కూడా అనుమానం ఉంటుంది. రేపు ఎవరికో నీ బోటాడుకో నా బోటాడుకో అనఫిషియల్గాను విడుదల చేశారనుకోండి, వీళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యారనుకుంటారు. ఆ కుమ్మక్క అవ్వలేదని చూపించడం కోసం ఇగో ఈ ఫలానా కంపెనీకి సంబంధించిన ఫలానా జ్యువెలరీ షాప్కి సంబంధించిన ప్రాపర్టీ ఇది, వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మేము ఆధారాలు వెరిఫై చేశాము, వీళ్ళు బంగారం కొనడానికి వెళ్తున్నారు, గతంలో కూడా వీళ్ళు ఇదిగో ఇట్లా ఫలానా బ్యాంకు నుంచి డ్రా చేశారు అనేది ఆ ప్రూఫ్లో వాళ్ళు చూపించారనుకోండి, అట్లా రిలీజ్ చేస్తారా? అయినా మీరు ఇంత క్యాష్, లిక్విడ్ క్యాష్ తీసుకుని ఎట్లా వెళ్తారు? బంగారం కొనడానికి మీరు అక్కడి నుంచి త్రూ బ్యాంక్ పే చేయాలి కదా. ఇప్పుడు కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా, ఆర్బీఐ నిబంధనలు. ఒక అమౌంట్, సర్టెన్ అమౌంట్ దాటిన తర్వాత క్యాష్గా ఇవ్వటానికి లేదు, ప్రతిదీ కూడా ట్రాన్సాక్షను ఎలక్ట్రానికల్గా జరగాలి. ఏ జ్యువెలరీ వాడు ఎక్కడ చెన్నైలో ఏ జ్యువెలరీ దగ్గర కొన్నారు, ఎంత వెయిట్ ఉన్న బంగారం కొన్నారు, వాల్యూ అది వీళ్ళ షాపు అకౌంట్ నుంచి వాళ్ళ దానికి వెళ్ళాలి. కాబట్టి ఇట్లాంటి కొన్ని సాంకేతిక అంశాలు కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. ఒకవేళ కనుక పొందను కుదరలేదనుకోండి, అది గవర్నమెంట్ ట్రెజరీకి తీసేసుకోవాల్సిందే. అక్రమ తర్వాత వీళ్ళ మీద కేసు కూడా పెడతారు, ఈ అక్రమ లావాదేవీలు, అక్రమ నగదు ఇది చేశారనేది.
మరైతే కర్ణాటక ఎలక్షన్లలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే పట్టుబడిన అమౌంట్ మొత్తము 400 కోట్ల రూపాయలు. అదేవిధంగా రీసెంట్గా జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ గారు ప్రకటించిన అమౌంట్ దాదాపు 700 కోట్ల రూపాయలు పట్టుబడింది నల్ల డబ్బు. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు దేశం మొత్తాన్ని ఆంధ్ర వైపు చూసేలా చేస్తామన్న దానంలో ఈ నల్ల డబ్బును ఎన్నికల నోటిఫికేషన్ రాకముందానే వాళ్ళు 700 కోట్లు తెలంగాణ పోటీ పడతా అంటే పడే విధంగా తెలంగాణ 700 కోట్లు, కర్ణాటక 400 కోట్లు, మేము అలా కాదు దేశం మొత్తం మాదే టాప్ అని చెప్పేసే పరిస్థితిలో చెప్తారా మీరు అనుకుంటున్నారా?
400, 700. దేశం అంతా ఎక్కువ అమౌంట్ దొరకటం ద్వారానా?
అవును సార్,
అంటే రేపు ఇప్పుడు మీరు అన్నట్టు నోటిఫికేషన్ ఇంకా మొదలవ్వలేదు. రియల్గా నోటిఫికేషన్ మొదలైనప్పుడు రియల్ ట్రాన్సాక్షన్ మొదలవుతుంది. వాళ్ళ ట్రైలరే.
ట్రైలర్ మాత్రమే ఈ 12.
కానీ ఒకటి ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది షణ్ముఖ్. వాళ్ళు ప్రభుత్వ వాహనాలని ఉపయోగించి చేసేటప్పుడు సపోజ్ గతంలో అంబులెన్స్లో పంపించారన్న వార్తలు కూడా మనం మీడియాలో చూసాం. అట్లాగే పోలీస్ వెహికల్స్ ద్వారా పంపిన పోలీస్ వెహికల్స్లో పంపారని కూడా చూసాం. అది ప్రభుత్వంలో ఉన్న పార్టీకి మాత్రమే ఉండే అడ్వాంటేజ్. అది అపోజిషన్ వాళ్ళు చేయలేరు. అట్లా వీళ్ళు ఏ కూస్టి కదిలినా కూడా వెంటనే పట్టేస్తారు. గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ ఆంధ్రాకు సంబంధించిన పారిశ్రామికవేత్తల నుంచి ఒక్క పైసా కూడా వెళ్ళనివ్వకుండా గట్టి పట్టు పట్టింది. అట్లా హెల్ప్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినంత వరకు వాళ్ళు ముందే వాళ్ళు సమకూర్చి పెట్టుకున్నారు. వీళ్ళు ఏంటంటే ఊహించలా తెలంగాణ గవర్నమెంటే ఒక చెక్ పోస్ట్గా అవుతుందని. దాని మూలన గతంలో తెలుగుదేశం కూడా చాలా కటకట పడింది డబ్బుల కోసం. అది కూడా వన్ ఆఫ్ the reason ఓడిపోవటానికి. వాళ్ళ ఏది ఎంత లేదన్నా ఎన్నికల్లో ధన ప్రభావం లేదని ఎవరు కూడా చెప్పలేరు, ఓటర్లే చెప్పరు. మేము వాళ్ళే డిమాండ్ చేస్తున్నారు మాకు ఇంత ఇస్తేనే వేస్తామని, ఫలానా పార్టీ ఇంత ఇచ్చిందని. మనం గతంలో మొన్న తెలంగాణలో కూడా చూసాము బై ఎలక్షన్స్ అప్పుడు ఆ పార్టీ 5,000 ఇస్తే మీరు 4,000 ఇస్తే మీకు ఎందుకు వేస్తాం మేమని. అప్పుడు మళ్ళీ ఇంకొక 1,000 ఎక్కువ పెంచి నల్గొండ జిల్లాలో జరిగిన మునుగోడు అధికార పార్టీ గెలవగలగటానికి ఇంకొక 1,000 పెంచేశారు నైట్కి నైట్. అట్లా ధన ప్రభావం లేదని ఎవరు చెప్పడానికి సిద్ధంగా ఉండరు, ముందు నుంచి ఏర్పాటు చేసుకుంటారు. కానీ అధికారంలో ఉండటం జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి కలిసి వచ్చే అంశం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటం కలిసి రాని అంశం. బీఆర్ఎస్ కనుక గెలిచుంటే ఇంకా ఆయనకి డబుల్ ఇంజిన్ లాగా పనిచేసేది. ఆ గవర్నమెంట్ అక్కడుంది, పక్క గవర్నమెంట్ కూడా ఇతోధికంగా సహాయం చేసేది, అట్లాగే ప్రతిపక్షాలని అడ్డుకోవటంలో బాగా ఇది చేసేది. కానీ ఇప్పుడు ఆ అడ్వాంటేజ్ ఆయనకి లేదు. ఒకటి బీఆర్ఎస్ ఎప్పుడైతే ఇక్కడ ఓడిపోయిందో ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు అంత అభివృద్ధి చేసిన పార్టీనే మార్పు కోరారు. అక్కడ మన సోదరులు మనం కూడా మార్పు కోరదామని వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు.
మరైతే ఈరోజు మనకు దుర్గా కుమార్ గారు నెల్లూరులో పట్టుబడ్డ నల్లధనం గురించి రాష్ట్ర ప్రజలకు చాలా బాగా వివరించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.